హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక నలుగురిమి కలిపి పిక్నిక్ అని ఒక అడవి దగ్గర ఒక ప్లేస్కి వెళ్ళాము. అక్కడైతే చుట్టూ హౌస్ అయితే లేదు. ఒక దగ్గర అయితే కర్రలతో పాటు హౌస్ లా కట్టారు. చాలా బాగుంది. అక్కడ మేము ఉందామని అనుకున్నాము. అయితే నా ఫ్రెండ్ మరొకటి అంటుంది, నైటు అయిపోయింది ఇక్కడికి వచ్చి ఉంటున్నాం, కానీ ఇక్కడ దెయ్యాలైనా ఏవైనా ఉండవచ్చు ఏమో అనేసి తను అన్నది. నేను అన్నాను, అలాంటి భయమే లేదు, నేను ఆల్రెడీ ఇక్కడ ఎంక్వైరీ చేశాను, ఇక్కడైతే దెయ్యాలు ఉండవు, ఇక్కడికి చాలామంది వచ్చి సరదాగా గడుపుతారు, ఇక్కడ ఫుడ్ కూడా వాళ్ళు వండుకునేవారట అనేసి అంటారు. ఈలోగా సైడు నుంచి ఒక వింత ఆకారముతోని కళ్ళు లైటింగ్తో ఒక జంతువు వింటూ ఉంటుంది. ఆ తరువాత నైటు అవుతూనే ఉంటుంది. అయితే వీళ్ళు నైట్ అయిపోతుంది కదా, మనము ఎక్కడైనా ఒక రూమ్లో మొత్తం డోర్లన్నీ వేసుకొని పడుకుని పోదాము అంటారు. సరేలేవే నీ ఇష్టం అనేసి మేమందరము అక్కడ పడుకుని పోయాము. పడుకుని పోయాక తెల్లారి అవుతుంది. ఈలోగా ఏవో సౌండ్లు వస్తూ ఉన్నాయి. ఏమిటి అనేసి చాలా భయంతోని మేము చూస్తూ ఉన్నాము. కానీ అక్కడైతే ఏవీ కనిపించలేదు. తర్వాత తెల్లవారి అయిపోయింది. అలా తెల్లవారి అయిపోయాక మేము నలుగురము కలిసి అక్కడ చుట్టూ తిరుగుతూ కొన్ని ఫోటోలు కూడా మేము తీసుకున్నాము. చాలా బాగుంది ఆ ప్లేసు అంతా. చెట్లు అవి చూడ్డానికి గాలి కూడా ఎంతో చల్లగా ఉంది. గాలి స్వచ్ఛమైన గాలి పీల్చుకున్నాము. అక్కడ ఉన్న ఏవో కొన్ని పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళు అయితే తినొచ్చా లేదా అని గూగుల్లో ట్రై చేసాము. అప్పుడు ఈ పళ్ళు తినొచ్చు అని తెలిసింది. మేము వెంటనే ఆ పళ్ళు తెంపుకొని కడిగేసి తినేసాము. తినేసాక మరి మధ్యాహ్నంకి ఎలాగే ఉదయం పళ్ళు తినేసాము, మధ్యాహ్నము అయితే మనం బయలుదేరి వెళ్ళిపోదాము, ఇక్కడ చూద్దాం అనుకున్నాము కదా, ఇప్పుడే చూసుకొని బయలుదేరిపోదాము, ఇక్కడైతే నాకు చాలా భయంగా ఉంది, ఇక్కడ ఉండొద్దు అనేసి అనుకుంటారు. సరేలేవే అలాగే అనేసి అక్కడ ఉన్న చిన్న చిన్న పక్షుల యొక్క సౌండ్స్ అవి వీళ్ళు అది రికార్డింగ్ చేసుకుంటూ ఉంటారు. అలా రికార్డింగ్ చేసుకుంటూ అంతా చూసాము. చాలా బాగుంది. ఆ తరువాత మేము ఇంకొద్ది ప్లేస్కి వెళితే అక్కడ ఏదో ఒక ట్రైను గృహలోంచి వెళుతున్నట్లు అనిపించింది. అది చూసి సరదాగా ఉన్నాము. కానీ ఈలోగా మేము ఆ ఎదురుగా చూస్తే అక్కడ లైటింగ్లోని ఏదో అగ్గిలా కనిపించింది. మేము ఉండే ఆ ప్లేస్లోని ఏమి అయి ఉంటుంది ఏమిటి అని మేము అనుకున్నాము. ఎవరైనా వచ్చి ఉంటారేమో అనేసి మేము అక్కడికి దగ్గరలోకి వెళ్ళి చూసాము. చూసేసరికి అక్కడ అది మనిషి అనుకోవాలా జంతువు అనుకోవాలా అస్సలైతే అర్థం కాలేదు. చూడ్డానికి ఫేస్ అయితే మంకీలా అనిపిస్తుంది, బాడీ అయితే మటుకు మామూలుగానే ఉంది కోటు వేసుకున్నట్లు. దానివల్ల అది మనిషో జంతువో మాకైతే అర్థం కాలేదు అసలు. మేము అలా చూస్తూ ఉన్నాము. కానీ అతని దగ్గర నుంచి ఏదో మంటలాగా అయితే వస్తూ ఉంది. తరువాత మళ్ళీ మేము సైడ్ నుంచి చూస్తున్నాం. ఇంకా చాలా ఆకారాలు అక్కడికి వెళ్ళి అక్కడ మీదకి కూడా వెళ్ళి లోనికి దూకడం అన్నీ గమనించాము. చూసావా, మనము బయటికి రావడం మంచిదయ్యింది, లేకపోతే ఆ వింత ఆకారాల దగ్గర మేము చనిపోదుమేమో మనము అనేసి నా స్నేహితురాలు అంది. అవును, అయితే మనకి లోన బట్టలు అవి ఉండిపోయాయి కదా, మరి ఎలాగా ఇప్పుడు అంటే బట్టలు ముఖ్యమా ప్రాణం ముఖ్యమా, మనమైతే ఇక్కడి నుంచి తప్పించుకుందాము అనేసి అంటారు. సరే, ఈ వింత ఆకారాలు ఉన్నాయి కదా, ఇవన్నీ లోనికి వెళ్ళాక అక్కడ మంట పెట్టేదాము, మొత్తం కాలిపోతుంది. లేకపోతే మనం తప్పించుకున్న మిగతా వాళ్ళు ఎవరైనా వెళితే అక్కడ వాళ్ళు చనిపోయే సీను అవుతుంది కదా, అందుకే మనము ఇవి కాల్చేద్దాము అనేసి అనుకుంటారు.
మానవుల జీవితాలు అనివార్య పరిస్థితులకు తలొగ్గి ఇవ్వాలని అందరూ అనుకుంటారు.
సరే అయితే ఇప్పుడు ఎలాగా కాల్చుతాము ఎలాగా ఏంటి అని అంటారు.
కాబట్టి ఎంత మనస్ఫూర్తిగా కోరుకున్నా మనసులో కోరిక తీరుతాయన్న నమ్మకం లేదు.
అయితే తను అంటుంది, నా దగ్గర లైట్ ఉంది అన్నది. ఏంటి లైట్లా, సిగరెట్ అని కాలుస్తావా ఏంటి అన్నది.
కానీ ఆ విధంగా మన చిన్ననాటి కోరికలు తీరని మనసుతో ఉన్నవారు ఒక క్రిస్మస్ నాటి బలమైన కోరిక తీరడం వల్ల ఓ మానవుని జీవితం శాశ్వతంగా ఎలా మారాలి అనుకుంటే ఈ కథ ఓ కోరికను పదార్థగా మార్చుతుందన్నది
గాడిద గుడ్డు, మనం ఇక్కడికి వస్తున్నాం కదా, లైట్లతోని ఎక్కడైనా మంట అది పెట్టి ఏదైనా వండుకోవచ్చేమో అనుకున్నాను, అందుకే లైట్లు తీసుకొచ్చాను అనేసి అన్నది. ఓహో అలాగా, మాకు తెలియకుండా నువ్వు సిగరెట్ కాలుస్తావేమో అనుకున్నాను అంటాడు.
ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బోస్టన్ సరిహద్దుకు కొద్ది దూరంలో ఉన్న ఒక ఊళ్ళో మొదలయ్యింది.
చాలులే, సరే అయితే ఇప్పుడు ఏం చేద్దాం, అదిగో అక్కడ ఉంది కదా ఆ కర్రకి ఏదైనా క్లాత్ కట్టి మంట కాల్చి దాని మీదకి విసిరేద్దాం, కాలిపోతే పర్వాలేదు, లేకపోతే మరి అంతే అనేసి అంటుంది.
అది క్రిస్మస్ నాటి సాయంత్రం కావడం వల్ల పిల్లలందరూ ఎంతో హుషారుగా ఉన్నారు. ఆ ప్రత్యేకమైన సంభాషణలో బోస్టన్లో పిల్లలందరూ ఒకటై జూయిష్ పిల్లల్ని వేధిస్తున్నారు.
మరి బట్టలు ఉండిపోయి కదే, మంచి బట్టలు, కాస్ట్లీ బట్టలు. వస్తే నీకు ఇందాకలే చెప్పాను కదా ప్రాణం ముఖ్యం బట్టలు కాదు అని.
కానీ వాళ్ళలో ఒక కుర్రాడు మాత్రం ఏదో నిరుత్సాహంగానే ఉన్నాడు.
అలాగే అనేసి అంటాడు. తర్వాత ఆ కర్రకి వీళ్ళు కట్టుకున్న చున్నీలు ఓ రెండు చున్నీలు కలిపి గట్టిగా చుట్టి ఆ లైటులతోని మంట వెలిగిస్తారు.
గోడ వెనకనే ఆ కుర్రాడికి మాత్రం సరైన స్నేహితులు ఎవరూ లేకపోవడంతో సమయం గడవడం చాలా కష్టంగా ఉండేది.
వెలిగించి ఈ జంతువులన్నీ లోన ఉండి చాలా గట్టిగా అరుస్తూ ఉంటాయి. కొమ్మతీసి ఇవి ఆ జంతువులున్న ఇల్లో ఏంటో అనేసి అంటే, ఉండు ఉండు ముందు ఏదైతే ఏమి ఇసిరేద్దామని దాని మీదకి ఆ నిప్పుతో ఉన్న కర్రని ఇసిరేస్తారు.
అప్పుడే జాన్ తనకంటూ ప్రత్యేకంగా ఉండే ఒక అసలైన స్నేహితుడు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. అలాగే ఒకవేళ అటువంటి స్నేహితుడే గాని దొరికితే అతనెప్పటికీ వదులుకోకూడదని కూడా నిశ్చయించుకున్నాడు.
వెంటనే అది ముట్టుకుని కాలిపోతూ ఉంది. అక్కడ ఉన్నవి అరుస్తూ ఉంటాయి, కానీ అవి తప్పించుకోలేకపోతే.
ఆలోనే అవి అరుస్తూ చనిపోతాయి. అలా మంటంతా కాలిపోయాక తర్వాత చూసేసరికి అక్కడంతా లోతుగా గొయ్యిలాగా గొయ్యిలాగా ఉంది. అది ఏమిటో మాకైతే అర్థం కాలేదు. అయితే ఇంక మేము చేసేది ఏమీ లేక ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అనేసి వెళ్ళిపోయాము. కానీ అందులో చూస్తే మా బట్టలు కూడా ఏమీ లేదు. అదంతా కాలినట్లే లేదు. చుట్టూ అంతా నుయ్యిలాగా ఉంది. కానీ ఏవో ఏరులతో ఉంది. అది ఏమిటో మాకు అర్థం కాలేదు. మేమైతే అక్కడి నుంచి వెళ్ళిపోయాము.